బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పై Kavitha సంచలన ఆరోపణలు చేశారు. మహిళలంటే నీకు గౌరవం లేదా, ఇలా ప్రూవ్ చేస్తున్నావా అంటూ కూడా ఆమె సంచలన ఆరోపణలు అయితే చేశారు. మొత్తానికి మీడియా మీద BRS స్పందిస్తున్న విధానానికి అయితే Kavitha మండిపడ్డారు. KTR ని టార్గెట్ గా చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. KTR పై ఘాటు విమర్శలు చేశారు కల్వకుంట్ల Kavitha. తనపై కథనాలు వస్తే ఛానల్పై దాడి చేస్తారు అని, ఇక మహిళా ఐఏఎస్లను కించపరిస్తే మాత్రం ఏమాత్రం స్పందించరు అంటూ కూడా విమర్శించారు. అంతేకాక మహిళా ఐఏఎస్ అంశం ఎన్టీవీకు మద్దతిచ్చావు అని ఆరోపించారు. ఇక KTR కు మహిళలపై గౌరవం ఉందా లేదా అంటూ సూటి ప్రశ్న వేశారు. డబుల్ స్టాండ్ ప్రదర్శించారు అంటూ కూడా Kavitha తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ వ్యాఖ్యలతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక గత కొద్ది రోజులుగా సిట్ విచారణకు సంబంధించి జరిగిన విధానం కావచ్చు, ఇక అంతకుముందు జరిగిన వ్యవహారాలు కావచ్చు, కొన్ని మీడియా ఛానల్లో వచ్చిన కథనాలు కావచ్చు, వీటన్నింటి మీద ఈరోజు Kavitha స్పందించారు. మొత్తానికైతే సిట్ విచారణ నేపథ్యంలో ఒక ఛానల్ ప్రసారం చేసిన ఒక ఛానల్ డిబేట్లో జరిగిన వ్యవహారానికి సంబంధించి ఆమె రియాక్ట్ అయ్యారు. సో BRS దానికి సంబంధించి ఆ ఛానల్ని బ్యాన్ చేసింది. ఆ ఛానల్కి సంబంధించి ఎటువంటి ప్రెస్ మీట్లకు వాళ్ళని అంగీకరించొద్దని ఛానల్ సిబ్బందికి ఒక ప్రెస్ నోట్, ఒక నోట్ అయితే విడుదల చేసింది. అయితే దాని మీద కూడా Kavitha స్పందించారు. నీ మీద తప్పుడు కథనాలు రాస్తే, తప్పుడు కథనాలు అనుకొని నువ్వు భావిస్తే ఆ ఛానల్ని బ్యాన్ చేస్తావు, మరి ఒక మహిళా ఐఏఎస్కి అవమానం జరిగితే అటువంటి ఛానల్ని మాత్రం నువ్వు ఎంకరేజ్ చేస్తావు కానీ కనీసం ఖండించవా అంటూ కూడా, అంటే మహిళలంటే నీకు గౌరవం లేదా అంటూ కూడా KTR కు సూటి ప్రశ్నలు వేశారు Kavitha.
పట్ల ఒక ఛానల్లో నేను BRS పార్టీ నాయకులు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇదివరకు ఒక టీవీ ఛానల్లో మీ నాయకుల మీద స్టోరీలు వేస్తే పోయి అక్కడ దాడి చేస్తారు. ఇప్పుడు ఈ ఒక్క ఛానల్లో, శాటిలైట్ ఛానల్లో కథనాలు వస్తే మీరు వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. అంటే మహిళల పట్ల ఒక ఛానల్లో స్టోరీ వేస్తే ఒక రకం ప్రవర్తన, ఇంకో ఛానల్లో స్టోరీ వేస్తే ఇంకొక రకం ప్రవర్తన BRS పార్టీకి ఉండవచ్చా? ముఖ్యంగా నేను KTR గారిని ఈ ప్రశ్న వేస్తూ ఉన్నా. మీ మీద స్టోరీలు వేస్తే ఒక ఛానల్ని మీరు వెళ్ళి మొత్తం మీ అనుయాయులు వెళ్ళి ధ్వంసం చేసిర్రు. అటువంటిదే ఇంకొక ఛానల్లో స్టోరీ వేస్తే మరి ఆడబిడ్డలకు అండగా ఉండకుండా, మహిళా ఐఏఎస్లకు అండగా ఉండకుండా, దళిత ఆడబిడ్డలకు అండగా ఉండకుండా మీరు వత్తాసుపచ్చుకొని ఒకవైపు మాట్లాడడం అన్నది ఎంత మేరకు కరెక్టో సమాజం కూడా ఆలోచించాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. నేను BRS పార్టీ నాయకులు సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇదివరకు ఒక టీవీ ఛానల్లో మీ నాయకుల మీద స్టోరీలు వేస్తే పోయి అక్కడ దాడి చేస్తారు.
ఇప్పుడు ఈ యొక్క ఛానల్లో, శాటిలైట్ ఛానల్లో కథనాలు వస్తే మీరు వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. అంటే మహిళల పట్ల ఒక ఛానల్లో స్టోరీ వేస్తే ఒక రకం ప్రవర్తన, ఇంకో ఛానల్లో స్టోరీ వేస్తే ఇంకొక రకం ప్రవర్తన BRS పార్టీకి ఉండవచ్చా? ముఖ్యంగా నేను KTR గారిని ఈ ప్రశ్న వేస్తూ ఉన్నా. మీ మీద స్టోరీలు వేస్తే ఒక ఛానల్ని మీరు వెళ్ళి మొత్తం మీ అనుయాయులు వెళ్ళి ధ్వంసం చేసిర్రు. అటువంటిదే ఇంకొక ఛానల్లో స్టోరీ వేస్తే మరి ఆడబిడ్డలకు అండగా ఉండకుండా, మహిళా ఐఏఎస్లకు అండగా ఉండకుండా, దళిత ఆడబిడ్డలకు అండగా ఉండకుండా మీరు వత్తాసుపచ్చుకొని ఒకవైపు మాట్లాడడం అన్నది ఎంత మేరకు కరెక్టో సమాజం కూడా ఆలోచించాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అండ్ BRS పార్టీ నాయకులు సూట్.